అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
IPS ఉద్యోగానికి స్వచ్ఛందంగా రాజీనామా చేసినట్లు సిద్దార్థ్ కౌశల్ ప్రకటించారు. తన రాజీనామా లేఖను డీజీపీకి పంపినట్లు ఆయన తెలిపారు. తాను ఐఐఎం అభ్యర్థినని, ఈ నేపథ్యంలో తనకు మంచి ఆఫర్ రావడంతో ఈ IPS ఉద్యోగానికి రాజీనామా చేసినట్లు సిద్దార్థ్ కౌశల్ వివరణ ఇచ్చారు. తాను ఒత్తిళ్ల కారణంగా ఈ ఉద్యోగానికి రాజీనామా చేసినట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదంటూ క్లారిటీ ఇచ్చారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
సంబంధించినటువంటి IPS officer Siddharth Kaushal ఈ రోజు స్వచ్ఛందంగా తను రాజీనామా పత్రాన్ని అయితే సమర్పించినట్లయితే చూస్తాను. ప్రస్తుతానికి అంటే గత ప్రభుత్వంలో అంటే 2019 నుంచి 2024 వరకు కూడా వివిధ జిల్లాల్లో వివిధ హోదాల్లో అంటే జిల్లా ఎస్పీలుగా ప్రముఖమైన జిల్లాలో కూడా పనిచేసినటువంటి ఒక పనితీరు కనబరిచినటువంటి అధికారి. కృష్ణా, గుంటూరు జిల్లాతో పాటు కడప, కర్నూలు ఇలా అంటే పలు జిల్లాల్లో కూడా ఆ ప్రకాశం జిల్లాతో పాటు ఆ పలు జిల్లాల్లో పనిచేసినటువంటి మంచి పనితీరు కనబరుచుకున్న చాలా నిజాయితీగా పనిచేసినటువంటి అధికారి. ఏదైతే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మారిన తర్వాత ఒక సినీ నటి కాదంబరి జత్వాని కేసులో కూడా కొన్ని ఆరోపణలు అయితే ఎదుర్కొన్నటువంటి ఆ వ్యక్తిగా కూడా మనం తన పైన కూడా ఆరోపణలు వచ్చినట్లయితే చూస్తా ఉన్నాం. ఎట్టకేలకు తను ఈ రోజు ఏదైతే తన వ్యక్తిగత కారణాల వల్ల నేను రాజీనామా చేస్తున్నాను, ప్రజలకు వేరే విధంగా నేను సేవ చేయటానికి మనం వేరే వేరే పద్ధతుల్లో ముందుకు వస్తానని కూడా తను ఏ రోజైతే ఈ రోజు రిలీజ్ చేసినటువంటి ఆ లేఖలో కూడా తనైతే పేర్కొన్నట్లు చూస్తాను. ప్రస్తుతానికైతే సిద్ధార్థ కౌశల్ అంటే ఏదైతే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా సిద్ధార్థ కౌశల్కి అయితే ప్రాధాన్యత లేని పోస్ట్ లో ఉండటం, దాంతోపాటు డీజీపీ కార్యాలయంలో ఒక ఎస్పీ హోదాలో అడ్మిన్ ఎస్పీగా అయితే ప్రస్తుతానికైతే పనిచేస్తున్నారు. బహుశా ఈ యొక్క లేఖ సారాంశం మొత్తం చూసుకున్నట్లయితే ఏదైతే సిద్ధార్థ కౌశల్ అసలు ప్రాధాన్యత లేని ఆ పోస్ట్ లో ఉన్నారు అనే ఒక నేపథ్యంలో తనకి ఇమడలేకపోతున్నాను, కొన్ని తనకి కొన్ని ఏదైతే ఒత్తిళ్లు వస్తున్నాయి అనే ఒక భావం అయితే ప్రధానంగా అయితే సోషల్ మీడియాలో అయితే కనిపిస్తుంది. ఆ నేపథ్యంలో తను రాజీనామాను స్వచ్ఛందంగా తను విఆర్ఎస్ తీసుకుంటున్నట్లు కూడా చెప్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఎట్టకేలకు ఈ రోజు విడుదల చేసిన లేఖలో మాత్రం తన పైన ఎటువంటి ఒత్తిడి లేవు, తనకి ప్రభుత్వ సహాయ సహకారాలు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ సహాయ సహకారాలు అన్ని అందిస్తుంది. అదేవిధంగా తనతో పాటు పనిచేసిన తనకు సీనియర్లు జూనియర్లు అందరికి కూడా నాకు నేను పనిచేసిన కాలంలో సహాయ సహకారాలు అందించినట్టు అందరికీ కూడా కృతజ్ఞతలు అయితే చెప్తూ కూడా ఏదైతే ఈ రోజు సిద్ధార్థ కౌశల్ అయితే లేఖ అయితే విడుదల చేసినట్లు మనకి స్పష్టంగా తెలుస్తుంది. కానీ పూర్తి వివరాలు అయితే తను ఎందుకు రాజీనామా చేశాడు, దీనిపైన రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయా అనేక విషయాలు అయితే పూర్తిగా అయితే అందులో వెల్లడించిన అయితే ప్రస్తుతానికి కనిపిస్తుంది.